1 అవర్ నుంచి ఉన్నాము.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు?
ఇదే ఫస్ట్ టైం రావటం, ఎప్పుడు రాలేదు నేను. 1 అవర్ అయింది. 100 రూపీస్ టికెట్ తీసుకున్నాము.
ఒక అరగంట నుంచి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు?
మేము 45 ఇయర్స్ నుంచి.
ఎక్కడ ఉండేది మీరు?
నవాపేట.
కోరికలన్నీ తీరుతాయా మేడం?
కోరికలు అంటే ఇంకా మన నమ్మకం.
చెప్పండి మేడం, మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది క్రౌడ్ని చూస్తుంటే?
ప్రతిసారి ఇలా ఉండదు, ఈసారి ఎక్కువ ఉంది. యాక్చువల్గా 100 రూపీస్కే లైన్ ఎక్కువ ఉంది.
క్యూ లైన్లో ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
ఒక గంట నుంచి వెయిట్ చేస్తున్నాం అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు?
చాలా సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాను.
కోరికలన్నీ తీరాయి?
తీరాయి.
మీరు చెప్పండి అమ్మా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి?
మేము 10 ఏళ్ళ నుంచి వస్తాం.
10 ఏళ్ళ నుంచి వస్తున్నారు.
మాది ఈ ఊరే, అంతా బాగుంటుంది, దర్శనం చేస్తే బాగుంటుంది.
ఇప్పుడు ఎంతసేపు నుంచి క్యూ లైన్లో వెయిట్ చేస్తున్నారు?
మేము అర్ధ గంట అయింది, హాఫ్ అన్ అవర్ అయింది. మాకు సంతోషంగా ఉంటుంది. ఉదయాన్నే లేచి తలస్నానం దీపారం చేసుకొని వస్తాము. దేవుడు మాకు దర్శనం ఇస్తాడు గబాన.
మేము 8 గంటలకు వచ్చున్నాము. VIP దర్శనం అన్నారు, ఆడ ఒక గంట నిలబెట్టారు. తర్వాత 100 రూపాయల టికెట్లో పోమంటే మళ్ళీ ఇటు వచ్చాము. 8 నుంచి మధ్యలో దూరే వాళ్ళు ఎక్కువైపోయారు, మాకు బాగా లేట్ అయిపోయింది. 10:30 అయింది, ఇంతవరకు బయటికి రా. 12 అయ్యేటట్టుంది మేము వచ్చేసరికి.
బందోబస్తు ఉంది.
పట్టించుకుంటున్నారు, వాళ్ళ పాటికి వాళ్ళు దూరుతున్నారు, వీళ్ళ పాటికి వీళ్ళు చెప్తా ఉండారు. పోలీసులు చెప్తున్నారు, అందరు చెప్తా సేవ.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు?
మేము 20 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం. కోరికలు తీరుతాయి. బాగా బాగా నమ్మకం స్వామి అంటే. అందరు బాగా జనాలు వస్తుంటారు ప్రతి సంవత్సరము, బాగా చేస్తారు. ఏకోజాను 3 గంటల నుంచే బాగా దర్శనం కానీ, ఉత్తర ద్వార దర్శనం బాగా జనాలు వస్తారు, బాగా జరుగుతుంటుందండి.
ఇప్పుడే అండి, ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్,
2 గంటలు అవుతుంది.
సార్, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు?
మేము ఫస్ట్ టైం రావడం.
ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
1.5 hour, 1.5 hour నుంచి వెయిట్ చేస్తున్నాం.
ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి వైకుంఠ ఏకాదశి దర్శనం చేసుకుంటున్నారు?
ఒక 20 సంవత్సరాలు చేసుకుంటున్నాం. బాగుంది.
అంటే ఇంత క్రౌడ్ ఎప్పుడైనా?
ఇంత క్రౌడ్ ఎప్పుడు లేదు, ఇదే బాగా ఎక్కువ, చాలా ఎక్కువగా ఉంది ఈరోజు. కోరికలన్నీ తీరుతూ ఉంటాయి దర్శనం చేసుకుంటే.
మేము ఫస్ట్ టైం రావడం, ఫస్ట్ టైం వస్తున్నాం.
ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
ఇప్పుడు 1.5 అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాం.
సార్ చెప్పండి సార్, ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు క్యూ లైన్?
10 గంటల నుంచి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ దర్శనం చేస్తున్నారు?
ఈ సంవత్సరం వచ్చాం.
క్యూ లైన్లో ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
9 గంటల నుంచి ఉంటామే.
ఎన్ని సంవత్సరాల నుంచి దర్శనం చేసుకుంటున్నారు?
నాయన ఓ 48 సంవత్సరాల నుండి నెల్లూరు.
కోరికలన్నీ తీరాయా?
అంటే నమ్మకం ఉందా?
కోరికలు అంటారే, భగవంతుడు దయది. అయ్యా లేటు కిలో కిలో లేటు చేస్తున్నారు.
ఏ సంవత్సరం మీరు ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
2 అవర్స్ నుంచి వెయిట్ చేస్తాం.
2 అవర్స్ నుంచి. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు మీరు?
5-6 ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
మేడం?
5-6 ఇయర్స్ చేస్తున్నాం.
అమ్మ మీరు?
10 సంవత్సరమా.
10 సంవత్సరాల నుంచి.
మీ కోరిక కోరికలేనే.
ఇక్కడ కోరుకున్న కోరికలన్నీ తీరాయా?
తీరుతుంది.